ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని మన కందికుంట వెంకటప్రసాద్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఓటు వేసి విజయవంతంగా గెలిపించి, అలాగే ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారిని గెలిపించి మన ఓటు హక్కును వినియోగించుకుందాం. మొదటి నంబర్ సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన కందికుంట వెంకటప్రసాద్ గారిని మనం అమూల్యమైన ఓటు హక్కుతో మనం గెలిపించుకుందాం.
నల్లచెరువు మండలం ఓరువాయి గ్రామం, కుమ్మరవాండ్లపల్లి, గడ్డమీదపల్లి, మందాలవాండ్లపల్లి, బోయపల్లి మొత్తం డోర్ టు డోర్ తిరిగి ప్రతి మొత్తం కార్యకర్తలమందరము అంతా డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేసి విజయవంతం కొనసాగాలని కందికుంటకు అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని చాలా ముందుకొచ్చి చాలా విజయోత్సవంగా ముందుకు పోయింది. సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్కు సైకిల్ గుర్తుకేసి, ఎంపీ పార్థసారథి, బీకే పార్థసారథికి సైకిల్ గుర్తుకేసి వేయించి గెలిపించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
బయట కదా, చెప్పలేము.
హలో, హలో, అంజయ్య.